అందరికీ ఉగాది శుభాకాంక్షలు. 2025-2026 విశ్వావసునామ సంవత్సర రాశి ఫలాలు చూద్దాం. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14గా కనిపిస్తోంది. రాజపూజ్యం 7, అవమానం 5గా కనిపిస్తోంది. కుంభరాశి వారికి ఈ ఏడాది విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థికం, ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉందో చూద్దాం. ఆరోగ్యపరంగా చూస్తే కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం మిశ్రమంగానే ఉండవచ్చు. సంవత్సరం రెండో అర్ధభాగం బలంగా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఈ రాశికి అధిపతి ఇంకా లగ్నస్థుడైన శని ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల చివరి వరకు తన సొంత రాశిలో మొదటి ఇంట్లో ఉంటాడు. శని సొంత రాశిలో ఉన్నందున ఎక్కువ ప్రతికూల ప్రభావం అయితే ఈ రాశి వారిపై చూపించదు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. కానీ ఎప్పటి నుంచో అనారోగ్య సమస్యలతో ఉన్న వారికి మాత్రం కాస్త ఇబ్బంది అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. రాహు ప్రభావం మే నెల నుంచి ఈ జాతకులపై కనిపిస్తుంది. మీకు జీర్ణ అలాగే మానసిక సమస్యలు కలిగించవచ్చు. గుండె, ఉదర సమస్యలు కూడా రావచ్చు. ఆహారం విషయంలో, ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మద్యానికి, ధూమపానానికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఆస్మా, గుండె సంబంధిత సమస్యలు ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు జూన్ నెల నుంచి బృహస్పతి 5వ ఇంట్లో ఉన్నప్పుడు మీ అదృష్టం చాలా బాగుంటుంది. నిజంగా పట్టిందల్లా బంగారమే. 100 మంది కాంట్రాక్టర్లు కొటేషన్స్ వేసినా మీకే అనుకూలంగా కాంట్రాక్ట్ వస్తుంది. అంత అదృష్టమైన సమయంగా కనిపిస్తోంది జూన్ నెల నుంచి. కుంభరాశి వారికి విద్యపరంగా ఏ విధంగా ఉందో చూద్దాం. కుంభరాశి వారికి మే నెల తర్వాత అన్ని రకాల విద్యార్థులకు మంచి ఉన్నతి కనిపిస్తోంది. ప్రతి ఒక్కరూ అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కళ, సాహిత్యంలో నిమగ్నమైన విద్యార్థులు గొప్ప ఫలితాలు సాధిస్తారు. PhD చేసేవారికి కూడా చాలా బాగుంటుంది. స్కాలర్స్ కోసం చూసే వాళ్ళకు కూడా ఈ ఏడాది అంతా శుభమే కలుగుతుంది. అద్భుతమైన విద్యా ఫలితాలు పొందగలుగుతారు. ఇక గ్రూప్స్ రాసేవాళ్ళు, సివిల్స్కి పోటీ పడే వాళ్ళకు కూడా ఈ ఏడాది మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. కుంభరాశి విద్యార్థులు అన్నింటా చదువుల్లో బాగా రాణిస్తారు. కెరీర్ పరంగా చూస్తే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి ఈ ఏడాది. అనుకున్న చోట మీరు కోరుకున్న రంగంలో అంత వేగంగా ఉపాధి అయితే ఈ ఏడాది దొరకదు. చాలా కఠోర శ్రమ ఈ సమయంలో అవసరం. చాలా ఇబ్బందులు వస్తాయి. అయితే మరింత జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. ప్రతికూల ప్రభావాలు కూడా మీపై కనిపిస్తూ ఉన్నాయి. ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఒకటికి 2-3 సార్లు ఆలోచించి తీసుకోవాలి. ఏప్రిల్ తర్వాత మీ కష్టానికి తగిన ఫలాలు అందుకోవచ్చు. రాహు ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల వరకు రెండవ ఇంట్లో ఉంటాడు. శని మార్చి నుంచి మూడవ ఇంట్లో ఉంటాడు. ఈ పరిస్థితులు కొన్ని విషయాల్లో అనుకూలంగా కూడా మారవచ్చు. అయితే దాన్ని అందిపుచ్చుకోవడం అనేది మీ తెలివితేటలపై ఉంటుంది. మీరు ఎంచుకున్న రంగంలో చివరి 3 నెలలు ఎటువంటి ముఖ్యమైన ఆటంకాలు ఉండవు. కొత్తగా ఏదైనా పనులు ప్రారంభించాలన్నా, ఏదైనా విద్య విషయంలో నిర్ణయాలు తీసుకోవాలన్నా, విదేశాలకు వెళ్ళి చదవాలనుకునే సమయానికి మీరు ఏదైనా స్కాలర్స్కి అప్లై చేయాలన్నా చివరి 3 నెలలు ఎంతో అనుకూలంగా ఉంది. ఉద్యోగం కోసం మీరు చూస్తూ ఉంటే మీకు చాలా అనుకూలమైన సమయం అనిపిస్తోంది చివరి 3 నెలలు. ఉద్యోగం మార్పు కోసం మీరు చూస్తూ ఉన్నట్లయితే, ఒకవేళ మీకు అనుభవం ఉన్న ఉద్యోగంలో మార్పు కోసం చూస్తూ ఉన్నట్లయితే ఈ ఏడాది జూన్ తర్వాత మీరు ముందడుగు వేయొచ్చు. మీకు అంతా అనుకూలంగా కనిపిస్తుంది జూన్ తర్వాత. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక ఫలితాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. ఆదాయాల పరంగా ఈ సంవత్సరం రెండవ భాగం చాలా బలమైన ఫలితాలు ఇస్తోంది. అంటే మొదటి 6 నెలలు కాకుండా చివరి 6 నెలలు మీరు అనుకున్న విధంగా ఆర్థికంగా బాగానే కనిపిస్తోంది. మీ లాభగృహానికి అధిపతి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల మధ్య వరకు నాలుగో ఇంట్లో ఉంటారు. మీ సంపాదన మధ్యస్థంగా ఉంటుంది. దీని కారణంగా మే నెల మధ్యకాలం తర్వాత లాభగృహం యొక్క అధిపతి ఐదవ ఇంటికి వెళ్తారు. ఈ లాభగృహాన్ని చూపుతుంది. గొప్ప లాభాలు తర్వాత సంపాదించి పెట్టే ప్రయత్నం చేస్తోంది. అంటే మే నెల తర్వాత మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. పాత బాకీలు వస్తాయి. ఎప్పటి నుంచో ఇక రావు వదిలేసుకున్న బాకీలు కూడా మీకు వసూలవుతాయి. ఈ సంవత్సరం పొదుపు పరంగా మునుపటి సంవత్సరంలాగే బలంగా ఉండలేకపోవచ్చు. ఖర్చులు మాత్రం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి, కొత్త నిర్మాణాలకు సంబంధించి, వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేసేందుకు ఇలాంటి విషయాల్లో ఖర్చులు కనిపిస్తూ ఉన్నాయి. మీ జాతకం ప్రకారం మార్చి నెలలో ప్రారంభమయ్యే శనిగ్రహం ఏకకాలంలో డబ్బును ప్రభావితం చేస్తుంది. డబ్బు పొదుపు విషయానికి వస్తే ఈ రెండు పరిస్థితుల్లో ఈ సంవత్సరం డబ్బు ఆదా చేయడం కొంచెం సమస్యగానే ఉంటుంది. ఆదాయాల పరంగా బాగున్నా పొదుపు పెద్దగా ఉండదు. మీకు వచ్చే ఆదాయానికి ఖర్చు భారంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. మార్చి నెల తర్వాత వ్యాపారం కొంతమేర మందగించవచ్చు. Hotels, restaurants, real estate, pharma, కిరాణా, స్టీల్, ప్లాస్టిక్, మెటల్, బంగారం, వెండి వీరికి మార్చి తర్వాత నుంచి మంచి సమయంగా కనిపిస్తోంది. అయితే చివరి నెల డిసెంబర్లో కాస్త ఒడిదుడుకులు రావచ్చు. అధికారుల నుంచి లేదా పోటీదారుల నుంచి మీకు సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక థియేటర్లు, బంకులు, సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్ చేసేవారికి మే నెల తర్వాత నుంచి మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి వ్యాపారపరంగా. రాజకీయ నాయకులు కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా సీక్రెట్గా ఉంచుకోవాలి. లేదంటే పదవీ గండం కనిపిస్తోంది. కుంభరాశి వారి ప్రేమ జీవితం. ఈ ఏడాది ప్రేమ జీవితం చాలా సాఫీగా ఉంది. శుక్రుడు తన సంచార సమయంలో ఎక్కువ భాగం మీకు అదృష్టాన్ని తీసుకువస్తున్నాడు. చాలా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఇంట్లో చెప్పాలి, పెద్దలను ఒప్పించాలనుకునే ప్రేమికులకి ప్రేమ జీవితం చాలా బాగుంటుంది కుంభరాశి వారికి ఈ ఏడాది. బృహస్పతి గ్రహం ఆశీర్వాదం కూడా అనుకూలంగా ఉంది. చాలా మంచి అనుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి ప్రేమ విషయంలో. మే మధ్యలో చాలా మంచి ఫలితాలు పొందవచ్చు. మే 1 నుంచి 24 మధ్య మీ ప్రేమ విషయాన్ని తల్లిదండ్రులకు తెలియజేయండి. ఇక కుంభరాశి వారి వివాహ జీవితం చూసినట్లయితే వివాహానికి సంబంధించి ఎప్పటి నుంచో దాదాపు ఒక 10 ఏళ్లుగా పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. కొందరికి తొలి 6 నెలలు నిశ్చితార్థం కూడా జరగవచ్చు. చివరి 3 నెలల సమయంలో వివాహ అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రేమ పెళ్లికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి. పెళ్లికి సంబంధించి చకచకా పనులు సాగుతాయి. ఈ సంవత్సరం మొదటి సగం కంటే రెండవ సగం మెరుగ్గా ఉంటుంది వివాహ నిర్ణయాలకు. జనవరి నుంచి ఏప్రిల్ 18 వరకు సప్తమ ఇంట్లో శని ప్రభావం వల్ల వివాహ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎంతో మంచిది. వివాహాల కోసం ఎన్ని పూజలు చేస్తూ ఉన్నా మీకు వివాహం అవ్వకపోతే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నిత్యం దర్శించుకోవడం ఖచ్చితంగా ఈ ఏడాది వివాహం జరుగుతుంది.
కుంభరాశి వారి కుటుంబ జీవితం. కుంభరాశి వారు ఈ సంవత్సరం కుటుంబ సమస్యలు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం ప్రారంభం నుంచి మే వరకు రెండవ ఇంటిపై రాహువు, కేతువుల ప్రభావం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య కొన్ని వివాదాలు రావచ్చు. ఒకరిపై ఒకరు అపనమ్మకం పెట్టుకుంటారు. ఒకరినొకరు విమర్శించుకుంటారు. కుటుంబ సంబంధాలు బలహీనంగా ఉంటాయి. చెప్పాలంటే మాటలు కూడా లేనంత దూరం అయిపోతారు. కోర్టులు, పోలీస్ స్టేషన్ల వరకు కూడా ఈ కేసులు వెళ్లే అవకాశం ఉంది. మొదటి 6 నెలలు కుటుంబ సంబంధాలను చాలా జాగ్రత్తగా నిర్వహించుకోండి. ఇంటి పెద్దల ద్వారా ఈ సమస్యని 4 గోడల మధ్య సమస్య పరిష్కరించుకోండి. ఇక కుంభరాశి వారు భూమి, ఆస్తి, వాహన కొనుగోలు గురించి చూస్తే ఈ ఏడాది అంత అనుకూలంగా లేదు స్థిరాస్తి కొనుగోలు విషయంలో. ఇక 2 వీలర్, 4 వీలర్ కూడా ఈ ఏడాది ముందుకు వెళ్ళకపోవడం మంచిది. కుంభరాశి వారికి భూమి, ఇల్లు, ప్లాట్లు, అలాగే ఫ్లాట్లు వీటి నిర్మాణం విషయంలో ఈ సంవత్సరం అంత లాభదాయకం కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నా ఈ ఏడాది చివరి 2 నెలలు మీరు ఆ మాటల వరకు మాత్రమే ఉంచి 2026లో మొదటి 2 నెలల్లో దాన్ని ముందుకు తీసుకువెళ్ళడం మంచిది. ఉదాహరణకు మీరు ఏదైనా ల్యాండ్ లేదా ప్రాపర్టీ కొనాలనుకుంటే దాదాపు నవంబర్, డిసెంబర్ ఈ 2 నెలలు మాటల్లో ఉంచండి. ఆ తర్వాత మాత్రమే జనవరి 2026లో అడ్వాన్స్ ఇచ్చి ఆ ప్రాపర్టీ కొనుగోలు చేయడం మంచిది. ఈ ఏడాది అడ్వాన్సులు ఇవ్వడం, దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది కుంభరాశి వారికి అంత అనుకూలంగా లేదు. అడ్వాన్సులు, రిజిస్ట్రేషన్లు, తనఖాలు లాంటివి కూడా ఈ ఏడాది అంత అనుకూలంగా లేవు. ఇక వడ్డీ వ్యాపారం చేసేవారు కూడా ఈ ఏడాది ఎదురు దెబ్బలు తినవచ్చు. కుంభరాశి వారికి సంబంధించి పరిహారాలు చూసినట్లయితే మెడలో వెండి చైన్ లాంటివి ధరించడం చాలా మంచిది. ఆంజనేయుడికి అప్పాలు దండగా, తమలపాకులు దండగా వేయండి. 5 మంగళవారాలు ఇలా ఆంజనేయ స్వామిని దర్శించుకుని సింధూరాన్ని ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఈ విధంగా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు కూడా దూరమవుతాయి. కుంభరాశి వారికి మొదటి 6 నెలల కంటే చివరి 6 నెలలు వ్యాపారంలో, విద్యపరంగా, ఉద్యోగం, కెరీర్ పరంగా చాలా అనుకూలంగా ఉంది. ఓం నమః శివాయ.